అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రతి మంగళవారం రోజున ఈ తప్పులు మాత్రం చేయకండి, జీవితాంతం డబ్బు లేక నరకం అనుభవిస్తారు, జాగ్రత్త. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అయితే మన హిందూ శాస్త్రంలో మంగళవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. మంగళవారం రోజున మాత్రం కొన్ని పనులు అసలు చేయకూడదు. మంగళవారం రోజున మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం మీరు కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. మీ ఇంటికి దరిద్రం పడుతుంది. కాబట్టి ప్రతి మంగళవారం రోజున ఏ పనులు చేయకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం. మంగళవారం రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. ఇలా చేయడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పూజలు చేసేవారికి మాత్రం ఈ నియమం వర్తించదు. కాబట్టి పెళ్ళైన ఆడవారు వీలైనంత వరకు మంగళవారం రోజున తలస్నానం చేయకండి. అలాగే మంగళవారం రోజున ఉప్పు తినడం మానుకోవాలి. మంగళవారం ఉప్పు తినడం వల్ల మీ జాతకంలో కుజదోషం ఏర్పడుతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ అడ్డంకులు ఏర్పడతాయి. కాబట్టి మంగళవారం రోజు వీలైనంత వరకు ఉప్పు వాడకం తగ్గించండి. మరీ ముఖ్యంగా మంగళవారం రోజున కుంకుమను కొనకూడదు. మంగళవారం కుంకుమ కొంటే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. మీ దంప మీ దాంపత్య జీవితంలో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి పొరపాటును కూడా మంగళవారం రోజున కుంకుమను కొనకండి. మంగళవారం రాహుకాలం సమయంలో అంటే మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు దుర్గాదేవి భూమిపై సంచరిస్తుందట. దుర్గాదేవి సంచరించే ఈ సమయంలో పొరపాటును కూడా ఇంట్లో ఎవరూ నిద్రించకూడదు. కాబట్టి ఈ శక్తివంతమైన సమయంలో భక్తి శ్రద్ధలతో దుర్గాదేవిని తలుచుకుంటే చాలు. దుర్గమ్మ ఆశీర్వాదం వల్ల మీకు తరతరాలు తరగని ఐశ్వర్యం వస్తుంది. మంగళవారం రోజున జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించడం, క్షవరం చేయించుకోవడం వంటి పనులు అసలు చేయకూడదు. మంగళవారం ఈ పనులు చేస్తే మన వయసు తగ్గిపోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు తగ్గిపోతాయి. మంగళవారం షేవింగ్ చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. కాబట్టి శాస్త్రాల ప్రకారం మంగళవారం ఈ పనులు అసలు చేయకండి. ప్రతి మంగళవారం రోజున మీ బ్యాంక్ అకౌంట్లో ఎంతో కొంత డబ్బు వేసుకోండి. కనీసం ఒక పది రూపాయలైనా వేసుకోండి. ఇలా ప్రతి మంగళవారం చేస్తూ ఉంటే డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. మీ అకౌంట్లో ఎల్లప్పుడూ డబ్బు పుష్కలంగా ఉంటుంది. మంగళవారం రోజున పొరపాటును కూడా ఎవరికీ అప్పు అనేది ఇవ్వకూడదు. ఈ రోజున ఎవరికైనా అప్పు ఇస్తే మీరు అప్పుల పాలయ్యే అవకాశం ఉంది. మీ ఇంట్లో ఉన్న సంపద హరించుకుపోతుంది. కానీ మంగళవారం రోజున మీరు ఇవ్వాల్సిన అప్పులు తీరిస్తే మాత్రం మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోతాయి. జీవితంలో అప్పు చేయాల్సిన పరిస్థితే రాదు. మరీ ముఖ్యంగా మంగళవారం రోజున దూర ప్రయాణాలు చేయకూడదు. అలా ప్రయాణాలు చేయాల్సి వస్తే మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అలాగే మీరు వెళ్ళే పనిలో ఆటంకాలు ఎదురవుతాయి కాబట్టి మంగళవారం రోజున దూర ప్రయాణాలకు వెళ్ళకండి. అలాగే పెళ్ళైన ఆడవారు మంగళవారం నాడు కొత్త గాజులు కొనకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన నష్టం కలుగుతుంది. మంగళవారం రోజున మాంసాహారంకి దూరంగా ఉండాలి. మంగళవారం మాంసాహారం తింటే మీరు జీవితంలో ఎదగలేరు. అలాగే ఈ రోజున మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఎవరితోనూ గొడవపడవద్దు, చెడు మాటలు మాట్లాడవద్దు. ఇలా చేయడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతాయి. ఎవరికైతే డబ్బు సమస్యలు ఉంటాయో అలాంటి వారు మంగళవారం రోజున సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న హనుమంతుని పటం ముందు ఒక దీపాన్ని వెలిగించి ఇంట్లో ఐశ్వర్యం పెరిగే కుటుంబంలో శాంతి నెలకొనాలి అని ఇంట్లో ధూపం వేయడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం రోజున స్త్రీలు భోజనం చేసే ముందు కాకికి అన్నం పెట్టాలి. ఇలా చేయడం వల్ల మీ పితృదేవతలకు సంతృప్తి ఇస్తుంది. పితృదేవతల ఆశీర్వాదం ఉంటే మన ఇంటి నుంచి మన ఇంటికి మంచి జరుగుతుంది. అలాగే మంగళవారం రోజున పాలతో తయారు చేసిన స్వీట్లు తినకూడదు. పాలు అంటే చంద్రునికి సంకేతం కాబట్టి మంగళవారం రోజున పాలు పదార్థాలను తినడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు ఖాళీ అవుతుంది. అలాగే మంగళవారం రోజున మీ చేతుల మీదుగా ఎవరికి పాలు ఇవ్వకూడదు. తరచూ మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉంటే ప్రతి మంగళవారం రోజున తమలపాకులను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మంగళవారం రోజున బయటికి వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్టు పెట్టుకుని వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్ళిన పని విజయవంతంగా పూర్తవుతుంది. మంగళవారం రోజున ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. నలుపు రంగు వస్త్రాలు మాత్రం అస్సలు దూరంగా ఉండండి. బట్టలు అసలు బ్లాక్ కలర్ అన్నవి వేసుకోకూడదండి. ఎందుకంటే శనికి చాలా ఇష్టమైన కలర్ కాబట్టి మనకి శని సంబంధిత బాధలు ఎక్కువగా ఉంటాయి మంగళవారం రోజు ధరిస్తే. మంగళవారం నలుపు రంగు వస్త్రాలు వేసుకుంటే కుజదోషం ఏర్పడుతుంది. నలుపు అంటేనే శుభ ఫలితాలు ఉంటాయి. ఇది మీ జీవితంలో సమస్యను తీసుకొస్తుంది కాబట్టి, అలాగే అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయి కాబట్టి మంగళవారం మీరు వేసుకునే బట్టల పట్ల జాగ్రత్త వహించాలి. ప్రతి మంగళవారం తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలి. లేకపోతే మీ ఇంటికి అరిష్టం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching friends.